మండల అధ్యక్షులు కరుణాకర్ గారు, మన సీనియర్ నాయకులు ప్రభాకర్ యాదవ్ గారు, వేదిక నుంచి పెద్దలు నాయకులకు అందరూ కూడా మండల జిల్లా రాష్ట్ర నాయకులు అందరూ కూడా నమస్కారాలు. కొంచెం ఆలస్యం అయితే తిట్టుకోకూడదు, ఎందుకంటే అక్కడ జెండా ఎగరేసిన లేట్ అయింది. తిట్టుకుంటారా? ఇది తిట్టుకుంటారా? ఇట్లాంటిది అక్క చూడు, తిట్టుకుంటారు కదా. ఏ మా అక్కలు రాముడు కూడా చాలా మంచోళ్ళు నాకు తెలుసు. మొన్న రాముడు పూజ చేస్తారు, పూజ చేసిరా? చేసిరా? మీరు చెప్తలేరు, ఆకలి చేసిరు కదా. మరి రాముడికైతే మీరు జై శ్రీరామ్ అంటే వినపడాలా వినపడద్దా? వినపడదా? అందరు చేతులు ఎత్తారు కదా, రెండు గాజులు వేసుకున్నారు కదా, రెండు చేతులు ఎత్తారు ఒక పైకి ఎత్తి జై శ్రీరామ్ అంటే అయోధ్యలో రాముడు రాముడికి రావాలి అట్లా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్షంతలు వచ్చినాయా అక్క? వచ్చినాయా? ఎవరు పంపిర్రు? ఎవరు పంపిర్రు? గుడి ఎవరు కట్టిర్రు? ఎప్పుడైనా అనుకున్నారు అక్క అయోధ్యలో అంత ఊరికే అనుకున్నారు, మా అమ్మ అనుకుంది వచ్చుకే రాముడు ఏడ పుట్టిండు? అయోధ్యలో పుట్టిండు, అయోధ్యలో గుడి ఉందట అందరు, అవును కదా? ఆ గుడిని ఏం చేసారు? మసీద్ అన్నారు. దాన్ని తీసేసి ఏం చేస్తాం ఇప్పుడు? మనకి గుడి అన్నాం. ఎప్పుడన్నా మీరు అనుకున్నారా అబ్బా అయోధ్యలో గుడి కడతాం, ఆ గుడి కట్టే రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మేము కళ్ళారా చూస్తాం ఎప్పుడు అనుకున్నారా? అనుకున్నారా? ఇవాళ మీరు చెప్పుకోవచ్చు, తరతరాలు చెప్పుకోవచ్చు, మీ పిల్లలు చెప్పుకోవచ్చు, మనవలు మనవలు అంటే వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు. మన జన్మ ధన్యమైందా లేదా? నరేంద్ర మోడీ గారు గొప్ప పని చేసిండా లేదా? చేసిండా లేదా? మరి ఓటు వేసుడే కదా పక్కా. మరి మొన్న ఎందుకు వెళ్ళలేక ఓటు? మొన్న వేయలేదు ఓటు, వేసిరా? అబ్బో రాముడు అబద్ధాలు అనద్దు మళ్ళా. ఇప్పుడు కాదక్క, ఇప్పుడు మీకోసం కొట్లాడేది ఎవరు చెప్పు నాకు? మీకోసం కొట్లాడింది ఎవరు? శోభగా కొట్లాడేది కదా, మరి ఓటేసిరా? ఇప్పుడు నన్ను టీవీలలో చూస్తారు, చూస్తారా? టీవీలలో పేపర్లో చూస్తారు కదా. మీ పిల్లల ఉద్యోగాల కోసం కొట్లాడేది ఎవరు? మేము కొట్లాడినాం, జైలు కొన్నాం, నాతో పాటు శోభ కూడా జైలుకి వచ్చే. మరి ఓటు ఎటేసిరాక? కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడిరా మీకోసం? కొట్లాడిరా? ఎప్పుడు కొట్లాడని చూసిర్రా? మరి మేము కొట్లాడి జైలు పోతే మరి గడ్డ చేసి ఓటు? ఇప్పుడు మీరు రుణమాఫీ కోసం కానీ, ఎస్సీ దళిత బంధు కోసం కానీ, దళితులకు 3 ఎకరాల కోసం కానీ, బీసీల కోసం కానీ, అగ్రవర్ణాలు పేదల కోసం కొట్లాడింది ఎవరు? మేం కొట్లాడినాం. మీరు ఓటు ఎవరికి వేసారు? కాంగ్రెస్ పార్టీ కొట్టేసారు. వాళ్ళు ఎప్పుడు కొట్లాడలే. కేసీఆర్ కు వ్యతిరేకంగా మేము కొట్లాడితే ఇవాళ మేము కాదక్క గింత కొట్లాడి నా మీద 100 కేసులు, నా మీద 100 కేసులు 2 సార్లు మీరు ఓటేసి గెలిపితే 5 సంవత్సరాలు పాదయాత్ర చేసిన, ఎండలు తిరిగినా తిరిగి తిరిగి అలా గంట సేపే మీరు ఈ గంట సేపటికి అబ్బో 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 అంటున్నారు. నేను 150 రోజులు ఎండలు తిరిగినా, వర్షాకాలం తిరిగినా, చలికాలం తిరిగినా, కాళ్ళు వచ్చినా, నడుము వచ్చినా, తలకాయ వచ్చినా కూడా మీకోసం తిరిగి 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 1600 కిలోమీటర్లు తిరిగినా మీకోసం. మరి కాంగ్రెస్ వాళ్ళు తిరిగిరా ఎప్పుడైనా? మరి మేం కొట్లాడి మా మీద కేసులు అయితే మా కుటుంబాలకు దూరమైనాము, మా బతుకులంతా నాశనం చేసుకున్నాము. ఇలా 100 కేసులు అయినాయి, జైలుకు పోయినాము, లాఠీ దెబ్బలు తిన్నాము. మేము కొట్లాడితే మీరు గట్టొట్టేస్తే మా తిన్నింటికి మా నోటికాడి బుక్కను కొట్టుకపోయి వాళ్ళకి ఇద్దరు మీరు.
తప్ప కాదక్క, తప్ప కాదా? ఇలా మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఇంత సేవ చేసిండు. ఇలా లెక్క చెప్తా, మీ చొప్పదండికే, ఈ చొప్పదండి అసెంబ్లీకి ఇలా సెంట్రల్ రోడ్లు వేసింది ఏంటంటే NH 63 Rangapeta road కోసం 15 కోట్ల రూపాయలు ఇచ్చినాం. మల్యాల పెగడపల్లి, ఈ నియోజకవర్గమే మల్యాల పెగడపల్లి రోడ్డు కోసం 20 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా సడక్ యోజన కింద మల్యాల వేదుల రోడ్డుకు 3 కోట్ల 71 లక్షల రూపాయలు ఇచ్చినాం. రామడుగు చొప్పదండి వయా గుండి రోడ్డుకు 2 కోట్ల 90 లక్షల రూపాయలు ఇచ్చిన. మల్లాపూర్ జగ్గారావుపల్లి వయా కొత్తపేట వెంకటరావుపల్లి రోడ్డుకు 4 కోట్ల 46 లక్షల రూపాయలు ఇచ్చిన. హిమ్మత్రావుపేట రామారావుపేట వయా నాచుపల్లి రోడ్డుకు 2 కోట్ల 44 లక్షల రూపాయలు ఇచ్చిన. ఇది తీసుకోండి పై. ఇది ఈ చొప్పదండి అసెంబ్లీకి ఎన్ని పైసలు ఇస్తామంటే మోడీ గారు ఎన్ని పైసలు ఇచ్చారు లెక్క వినాలే. మీరు లెక్క వింటే ఇలా చాలా మంది ఏమిచ్చిర్రు ఏమిచ్చిర్రు అంటారు కదా, చెప్తున్నా, అందుకే లెక్క చెప్తున్నా. ఆ లెక్క చెప్పిన రోడ్లది ఇప్పుడు ఇంకా లెక్క చెప్తున్నా. ఇలా 100 రోజుల పని ఉపాధి పని కోసం ఉపాధి పైసలు ఎవరిచ్చారక్క? ఎవరిచ్చారు? మరి మోడీ అంటారు, ఓటు మాత్రం అటైంది. బియ్యం ఎవరిచ్చారు? బియ్యం ఎవరిస్తారు? బియ్యం మళ్ళీ అటైంది రోడ్డు. ఇక మన వ్యాక్సిన్ ఇచ్చిరా? వ్యాక్సిన్, కరోనా వ్యాక్సిన్, ఒక్క వ్యాక్సిన్ ఎంత తెలుసా అక్క? తీసుకుని అందరు తీసుకున్నారు వ్యాక్సిన్. ఒక్క వ్యాక్సిన్ 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు. 5,000 రూపాయలు 10,000 రూపాయలు మీరు వేసుకుంటారు. ఎలా ఇలా గిడ మీటింగ్ పెట్టుకుందామా? మరి వ్యాక్సిన్ ఎవరు ఇచ్చినాక ఓటు అంటే మళ్ళీ ఈసారి అంటే ఓటు. ఇక అన్ని మోడీ అంటారు, కానీ ఓటు మాత్రం అటేస్తారు. అవునా కదా? ఇలా మీరు ఓటేస్తే, మీరు ఓటేస్తే 100 రోజుల కూలి పని, దానికి 167 కోట్ల 42 లక్షల రూపాయలు. 1 కోటి కాదు, 50 కోట్లు కాదు, 100 కోట్లు కాదు, 150 కోట్లు కాదు, 167 కోట్ల 42 లక్షల రూపాయలు ఇచ్చాం. 100 కోట్ల కంటే ఎక్కువ. మెటీరియల్ కంపెనీ రోడ్ల కోసం, మెటీరియల్ కోసం 72 కోట్ల 91 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి 88 కోట్ల 52 లక్షల రూపాయలు ఇచ్చినాం. గ్రామాల రోడ్ల కోసం, మోర్ల కోసం, శ్మశాన వాటికల కోసం, కమ్యూనిటీ హాళ్ళ కోసం 122 కోట్ల 7 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెత్త సేకరణ కోసం, ట్రై సైకిల్ కోసం 35 కోట్ల 8 లక్షల రూపాయలు ఇచ్చినాం. బాత్రూంల పైసల కోసం 17 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 2 కోట్ల 269 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇది ఈ ప్రాంతానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చింది. ఇలా మీ మండలానికి ఇచ్చింది ఎంత అంటే ఉపాధి కూలి కోసం 22 కోట్ల 1 లక్ష రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపెనీ కోసం 12 కోట్ల 97 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి 22 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం. 14వ 15వ ఆర్థిక సంఘం నిధులు 21 కోటి 4 లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రై సైకిల్ కోసం 6 కోట్ల 24 లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల కోసం 2 కోట్ల 88 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇవి కేవలం కొన్ని పైసలు మాత్రమే, కొన్నే చెప్తున్నా. మరి గిన్ని పైసలు ఇచ్చిందాక మీరు ఓటు ఎటేయాలక? ఎటేయాలే? మాకేయాలి కదా. మరి మొన్న అటేస్తే ఇప్పుడు మా భార్య పిల్లలు ఏమంటారక్క, మేము కొట్లాడుతున్నాం మీకోసం.
ఇన్ని కేసులు పెట్టుకుని మేము తిరిగితే అదే అడగాలి ఏమైనా మీరు మళ్ళీ మోడీ ఇవి ఇచ్చేదా మోడీ గారే. ఇప్పుడు మోడీ గారికి ఇన్ని పైసలు ఇచ్చే అక్క ఇవి తప్పనుకో, ఇది నేను తయారు చేసుకొచ్చింది కాదు, ఇది కంప్యూటర్లో ఉంటుంది. మీ ఇంట్లో మీ పిల్లలు కొడుకో బిడ్డనో ఉంటే, మనవలో మనవరాలు ఉంటే ఈ కంప్యూటర్ మరి బండి సంజయ్ లెక్క అయిపోయాడు కరెక్టా కాదా తెలుసుకొని, తప్పైతే నా మీద కేసు పెట్టుర్రి, అవునా కాదా? గిన్ని పైసలు ఇచ్చే మీకు ముట్టినాయా ఏమన్నా? మీకు ముట్టినాయా? ఎట్లా ముడతాయి? ఇచ్చటైనా మోడీ గారే, మీరు ఓటేసేదేమో అడుగుతారా? ఎందుకంటే ఇక ఊరలో చెప్తారు, వడ్డించేటోడు మనోడైతే బంతిలో చివరికున్న లడ్డిస్తారంటారు, అవునా కదా? మరి ఇచ్చేటోనికి వడ్డించి అధికారం ఇస్తేనేమో మీకు న్యాయం జరుగుతుంది. మీరు ఇచ్చేదే మోడీ గారే, మీరు ఓట్లు వేసేదేమో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసారక్క? 6 గ్యారెంటీలు ఇస్తున్నారు. ఇస్తున్నారా? ఏమేమి ఇస్తున్నారు? రేషన్ కార్డు ఇస్తున్నారు. కేసీఆర్ 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఇవ్వలే, మేము ఇస్తామన్నారు. ఇచ్చిరా రేషన్ కార్డు ఎవరికైనా? ఇచ్చిరా రేషన్ కార్డు? ఇలా 100 రోజుల లోపల హామీలు నెరవేరుస్తున్నారు. 100 రోజుల లోపల మీ మహిళల అకౌంట్ లోపల 2500 రూపాయలు వేస్తున్నారు. వేసిరా మా రామడుగులా? వేసినట్టున్నారు, మీరు సపోర్ట్ చేస్తలేరు. వేసినట్టున్నారు. వేసిరా? వేయలే. 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? 5 లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి జాగా పైసలు ఇస్తున్నారు. ఇచ్చిర్రా? ఇయ్యలే. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు. చేసిర్రా? 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తున్నారు. ఇచ్చిండా? మళ్ళీ ఇప్పుడు ఏది? ఇప్పుడు మళ్ళీ వస్తారు, రేపు నుండి వస్తారు, ఏ మేము ఇద్దాం అనుకున్నామే కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటారు వాళ్ళు. ఇప్పుడు ఏమంటారు? 500 రూపాయలకే సిలిండర్ ఇస్తారట. 500 రూపాయలు సిలిండర్ వచ్చిందా మీకు ఎవరికైనా? ఎన్నికల ముందు ఏమన్నారు తెలుసా? ఎన్నికల ముందు అందరికీ 500 రూపాయలు సిలిండర్ అన్నారు. ఎన్నికలు అయిపోయినాక గెలిచినాక ఏమనంటే రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తామన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఇస్తారట. ఎన్నికల ముందేమో అందరికి ఇస్తున్నారు, ఎన్నికల తర్వాత రేషన్ కార్డు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? ఆడోళ్ళ పేరు మీద గ్యాస్ చేయడానికి ఆడోళ్ళ పేరు మీద ఉంటుంది, మొగోళ్ళ పేరు ఉంటుంది అక్క ఇయ్యడానికి, అవునా కదా?